జై భీమ్, నేను మీ DL మాల. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ అన్న 30 ఏండ్ల సంది పోరాడుతున్నాడు. ఈ 30 ఏండ్ల సంది మాదిగల ఓట్లు ఖరాబ్ చేస్తూనే ఉన్నాడు. అలాగే మాలలు కూడా 30 ఏండ్ల సంది ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకత చేస్తూనే ఉన్నారు. వీళ్ళు కూడా 30 ఏండ్ల సంది మాలల ఓట్లు కూడా ఖరాబ్ అయితేనే ఉన్నాయి. ఇద్దరు ఓట్లు కూడా అగ్రకులాలకు లాభం జరుగుతుంది. ఒకసారి కాంగ్రెస్ బ్రాహ్మణులకు, ఒకసారి బీజేపీ బ్రాహ్మణులకు, ఒకసారి టీఆర్ఎస్ వెలమలకు, ఒకసారి కమ్మ వెలమలకు, కమ్మలకు, టీడీపీ కమ్మలకు, ఒకసారి వైసీపీ రెడ్లకు. ఈ విధంగా 30 ఏళ్ళ సంది ఎవరికెవరికో లాభాలు జరుగుతున్నాయి అగ్రకులాలకి. కానీ వీళ్ళకి వచ్చింది లాభాలు శూన్యం. వర్గీకరణ అంశంతోని ఈ రెండు కులాలు చాలా తీవ్రంగా నష్టపోయినాయని నా అభిప్రాయం. ముఖ్యంగా తీవ్రంగా అంటే తీవ్రాతి తీవ్రంగా నష్టపోయినాయి. రాజ్యాధికార ఆకాంక్షను ఈ రెండు కులాల నాయకులు చంపేసిండ్రు. రాజ్యాధికార ఆకాంక్షను పెంచలేకపోయారు. ముఖ్యంగా నేను ఫైనల్గా మీకు మీ రెండు మన మాలా మాదిగలకు విన్నపించుకోవడం చెప్పేది ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ అనేది న్యాయబద్ధంగా జరిగితే ఎవరికి అభ్యంతరం లేదు. ఎందుకు అంటే ఉన్న 15 శాతంలో ఒక 2 శాతము మాదిగ లెక్క తింటుండ్రా, మాల లెక్క తింటుండ్రా, అది పక్కన పెడితే, భారతదేశం యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని రూపుమాపే కుట్ర ఈ వర్గీకరణ అంశంతోని జరుగుతుంది. అది మాల మేధావులు కానీ మాదిగ మేధావులు కానీ ఎందుకు వ్యతిరేకించలేకపోతుర్రో నాకు అర్థమైతలేదు. ముఖ్యంగా మాదిగ మేధావులు ఈ అంశాన్ని వ్యతిరేకించాలి. తనకు లాభం అయితే సరిపోయే అనే అంశాన్ని పక్కన పెట్టి, వర్గీకరణ అంశం సుప్రీంకోర్టు రాష్ట్రాలకు పరిమితి ఇచ్చింది, అంటే చేసుకోవచ్చు అని. ఎలా సుప్రీంకోర్టు ఇస్తుంది? మరి తెలంగాణను కూడా ఎందుకు ఇవ్వలేకపోయింది? రాష్ట్రాల విభజనను కూడా సుప్రీంకోర్టు తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని మరి మీరే చేసుకోండి అని ఎందుకు ఇవ్వలేకపోయింది?
అది చాలా పెద్ద మోసం. అంటే ఒక అంశమేమో పార్లమెంట్లో బిల్లు చేస్తారు, ఇంకో అంశమేమో సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ఇప్పియగలుగుతారు. అంటే ఇది రాజ్యాంగం మీద దాడి జరిగినట్లు నేను అనుకుంటున్నాను. ఇంకోసారి రేపటి రోజు అసలు ఎస్సీలు రిజర్వేషనే అద్దు అని ఒకటి, లేదా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అద్దు అని సుప్రీంకోర్టే చెప్తుంది. అప్పుడు ఊరుకుందామా? ఊరుకునుడేనా? అందుకోసమే ఆ వర్గీకరణ అంశం ఆర్టికల్ 341ని పార్లమెంటులో అవసరం అనుకుంటే సవరణ చేయని, అవసరం అనుకుంటే సవరణ చేయని, సవరణ చేస్తే మనకు అభ్యంతరం లేదు. సవరణ చేసి పార్లమెంటు ద్వారా బిల్లు చేసి ఎవరి జనాభా ఎంత ఉన్నదో వారికి వారి జనాభా నిష్పత్తి ప్రకారంగా, జనాభా దామాషా ప్రకారంగా వారి వారి వాటని వారి వారి పంచని, ఇది అభ్యంతరం లేదు. పార్లమెంటును రేపటి నాడు పార్లమెంటే అద్దంటారు, ఇక అది సుప్రీంకోర్టే వీళ్ళే ఏ విధంగా అయితే నాటి రాజ్యం ఉందో ఆ రాజ్యంని మళ్ళీ తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సహోదరులారా, ఎస్సీ వర్గీకరణ పార్లమెంటు ద్వారా ఆర్టికల్ 340ని సవరణ చేసి బిల్లు పెడితే నేను ఒక మాలగా నాకు అభ్యంతరం లేదు. కానీ సుప్రీంకోర్టు ద్వారా తీర్పిస్తే అది నేను వ్యతిరేకిస్తా. కాబట్టి మాదిగ సహోదరులు, మాదిగ మేధావులు, మీరు ఒకరినొకరును దూషించుకోకుండా మీరు ఇద్దరు కలిసి పార్లమెంట్లోనే బిల్లు పెట్టమని పోరాటం చేయండి. రేపు మాలలకే కాదు, మాదిగలకు కూడా ప్రమాదమే. సుప్రీంకోర్టుని యూజ్ చేసి చట్టాలు చేస్తే రాజ్యాంగం ఉండేందుకు మరి? పార్లమెంట్ ఉంది ఎందుకు? కాబట్టి పార్లమెంటు ద్వారానే వర్గీకరణ జరిగితే ఎలాంటి లపడలు ఉండయి, ఎలాంటి గొడవలు ఉండయి. ఆ పార్లమెంట్లో జరగకుండా సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ఇవ్వడం వల్ల మాలలో వ్యతిరేకత జరుగుతుంది. నిజంగా వర్గీకరణ చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క ప్రభుత్వాలకు, కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడో చేయాలి, ఎప్పుడో వర్గీకరణ చేయాలి. ఎందుకు చేయలే? ఈ అంశము ఈ యొక్క భారతదేశంలో ఉన్న హక్కులన్నీ సర్వనాశనమై ఎస్సీ రిజర్వేషన్లన్నీ క్లోజ్ అయిపోయినాక వర్గీకరణ అంశాన్ని లేవనెత్తిండ్రు. అంటే రిజర్వేషన్లని ఖతం చేసినాక వర్గీకరణ అంశాన్ని లేవనెత్తిండ్రు. కాబట్టి మీరిద్దరు కూడా కొంచెం ఓపిక పట్టి ఇద్దరు కూడా పార్లమెంట్లోనే బిల్లు పెట్టాలని డిమాండ్ చేయాలని నా యొక్క అభిప్రాయం. జై భీమ్, మీ DL మాల.